ఛానల్ అయితే monetization అయిపోయింది. నా ఛానల్ అయితే monetization అయిపోయింది. వీడియోస్ మొత్తం మళ్ళీ డిలీట్ చేసేసి, మొత్తం మా కజిన్స్, మా ఫ్యామిలీ మెంబర్స్ బాగా సపోర్ట్ చేశారు. మొత్తం మా కజిన్స్, మా ఫ్యామిలీ మెంబర్స్ బాగా సపోర్ట్. 5 lakh views పోయింది ఫస్ట్ టైం ఒక షార్ట్ వీడియో ల్యాక్లో. అండ్ చాలా హ్యాపీగా ఉంది. ఇదంతా కేవలం మీ Support వల్లే జరిగింది. Hello friends, welcome back to our channel Siri from Rayalaseema. So ఇవాళ అయితే నేను ఒక మంచి హ్యాపీ న్యూస్ని మీతో షేర్ చేసుకోవడానికి మీ ముందుకైతే వచ్చేసానండి. ఫైనల్గా 1.5 ఇయర్ నుంచి ఎదురు చూస్తున్న ఒక హ్యాపీ న్యూస్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. మన ఛానల్ అయితే monetization అయిపోయింది అండ్ చాలా హ్యాపీగా ఉంది. ఇదంతా కేవలం మీ Support వల్లే జరిగింది. నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు పెట్టిన నేమ్ వచ్చేసి సిరి కిడ్స్ వరల్డ్ అనమాట. బేబీస్కి సంబంధించిన టాయ్ వీడియోస్ కానీ రైమ్స్ కానీ ఇట్లా చేద్దామని చెప్పి కొన్ని వీడియోస్ పెట్టాను. బట్ అది 1 మంత్ పెట్టాను. 1 మంత్ తర్వాత అంతగా బాగోదేమో అనిపించింది. సో వీడియోస్ మొత్తం మళ్ళీ డిలీట్ చేసేసి సిరి ఫుడ్ బ్లాగ్స్ అని చెప్పి ఇంకొక ఛానల్, అదే ఛానల్లోనే ఛానల్ నేమ్ చేంజ్ చేశాను అనమాట. ఆల్రెడీ మీరు చూసుకుంటే ఓల్డ్ వీడియోస్లోకి వెళ్ళి షార్ట్ వీడియోస్ మీద నేమ్ కూడా ఉంటుంది, please subscribe Siri food blogs అని చెప్పేసి. ఎందుకంటే డే 1 నుంచి సపోర్ట్ చేసింది మీరే కదా, మీరు లేకపోతే ఇప్పుడు monetization కి వచ్చేది కూడా కాదు. సో మీ Support వల్లే మనం ఇంతవరకు వచ్చాము. అండ్ ఫస్ట్ మా ఫ్యామిలీలో YouTube ఛానల్ స్టార్ట్ చేసింది మేమే. అండ్ మొత్తం మా కజిన్స్, మా ఫ్యామిలీ మెంబర్స్ బాగా సపోర్ట్ చేశారు. ఫస్ట్ ఛానల్ మనది మన ఫ్యామిలీలో. సో అందరం కలిసి సపోర్ట్ చేసి దీన్ని ఎలాగైనా క్లిక్ చేయాలి అని చెప్పి స్టార్టింగ్ నుంచి మంచి యూనిటీగా సపోర్ట్ చేస్తుండే. తర్వాత ఫ్రెండ్స్ అండ్ కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్ ప్రతి ఒక్కరు డే 1 నుంచి ఫస్ట్ సబ్స్క్రైబర్ అయితే ఎవరు ఉన్నారో ఫస్ట్ సబ్స్క్రైబర్ నుంచి ఇప్పుడున్న 6850 సబ్స్క్రైబర్స్ వరకు ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేశారు కాబట్టి ప్రతి ఒక్కరికి thank you so much. And first మేము ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఛానల్ నేమ్ వచ్చేసి సిరి కిడ్స్ వరల్డ్ అని పెట్టాము. అంటే ఆ కిడ్స్ వరల్డ్లో బేబీస్కి సంబంధించిన టాయ్ గేమ్స్ కానీ రైమ్స్ కానీ ఇలా క్రియేట్ చేసేవాళ్ళము. అండ్ 1 మంత్ తర్వాత ఇది బెటర్ కాదేమో అనిపించి వీడియోస్ మొత్తం డిలీట్ చేసేసి తర్వాత మళ్ళీ ఛానల్ నేమ్ చేంజ్ చేసాము, సిరి ఫుడ్ బ్లాగ్స్ అని చెప్పేసి. అండ్ సిరి ఫుడ్ బ్లాగ్స్ పెట్టిన తర్వాత కొన్ని షార్ట్స్ చేసాము. తర్వాత మేము అనుకుంది ఏంటి అంటే ఫస్ట్ మన ఒరిజినల్ సౌండ్తో వీడియో పెడితే ఎక్కువ క్లిక్ అవుతుంది అన్న ఒక పాయింట్ అయితే పట్టుకున్నాము. అండ్ తర్వాత స్టార్టింగ్ చేసింది కూడా అదే ఒరిజినల్ సౌండ్స్తోనే ట్రై చేసాము. And next Siri food blogs అంటే ఓన్లీ ఫుడ్కి సంబంధించిన వీడియోసే చేయాలి, ఎన్ని చేస్తాము, ఇది పాసిబుల్ అవుతుందా లేదా అని చెప్పి మాకు ఎందుకో డౌట్ అనిపించి ఫుడ్ బ్లాగ్స్ అంటే ఓన్లీ ఫుడ్ బ్లాగ్స్ చేయాల్సి వస్తుంది. అందుకే దాని నేమ్ కూడా చేంజ్ చేసేసి ఫైనల్గా Siri from rayalaseema అనే నేమ్ అయితే ఫైనల్ చేసామండి. ఆల్మోస్ట్ ఛానల్ స్టార్ట్ చేసి కూడా 1.5 ఇయర్ అయిపోయింది. మనకి ఫస్ట్ 500 సబ్స్క్రైబర్స్ రావడానికి 4 మంత్స్ టైం పట్టింది. ఆ 4 మంత్స్ తర్వాత చిన్న చిన్నగా వీక్లీ 10 సబ్స్క్రైబర్స్ కానీ లేదా డేకి 1 సబ్స్క్రైబర్ కానీ ఇలా రావడం జరిగింది. ఒక్క సబ్స్క్రైబర్ వచ్చినా చాలు ఎంత హ్యాపీగా ఉండేదంటే అంత హ్యాపీగా ఉండేది స్టార్టింగ్ డేస్లో. మన ఛానల్లో ఫస్ట్ క్లిక్ అయిన షార్ట్ వీడియో వచ్చేసి వరలక్ష్మి వ్రతం రోజున నేను విషెస్ పెట్టానండి. సో అమ్మవారి దయ వల్ల ఫస్ట్ వీడియో అయితే క్లిక్ అయింది. అప్పట్లో మన ఛానల్లో హైయెస్ట్ 5K అనుకుంటా వ్యూస్ వచ్చింది. అసలు నేనైతే చాలా ఆశ్చర్యపోయాను. అప్పుడు 5K views వచ్చినప్పుడు ఎప్పుడు డైలీ 100, 200, 1000 బిలోనే ఉండేవన్నమాట. ఒక్కటేసరి 5K వచ్చేసరికి అప్పుడు ఒక పెద్ద నమ్మకం ఏర్పడింది, ఇలాగే నేను డైలీ చేస్తూ ఉంటే ఏదో ఒక రోజు ఖచ్చితంగా మన ఛానల్ క్లిక్ అవుతుంది అని చెప్పి ఆ ఒక్క వీడియో వల్ల నేను చాలా మోటివేట్ అయ్యాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి వినాయక చవితికి పాలతలకల పాయసం రెసిపీ షార్ట్ వీడియోకి అయితే చాలా మంచిగా వ్యూస్ వెళ్ళాయి అండ్ చాలా మంచిగా సపోర్ట్ చేశారు ఆ వీడియోని. అండ్ తెలిసిన వాళ్ళు కూడా ఇద్దరు ముగ్గురు చాలా మంది అడిగారు, ఆ వీడియో చేయడమే కాదు ఆ పాయసం చూసిన తర్వాత మాకు తినాలనిపించింది అని చెప్పి ఎప్పుడు చేసి పెడతారని కూడా అడుగుతున్నారు. వినాయక చవితి ఫెస్టివల్ అప్పుడే మాకు 2 to 3 days నుంచి ఒక 200 నుంచి 250 సబ్స్క్రైబర్స్ రావడం అనేది అప్పుడే జరిగింది. మేము చాలా హ్యాపీ, అంటే అదొక మిరాకిల్ లాగా ఫీల్ అయ్యాము. డైలీ ఒకరు ఇద్దరు వచ్చేవాళ్ళు, సడన్ గా ఒక 3 డేస్ లో 200 నుంచి 250 సబ్స్క్రైబర్స్ రావడం అనేది అసలు రియల్లీ ఆసమ్ అనుకున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి న్యూ ఇయర్కి ఒక ముగ్గు షార్ట్ వీడియో వదిలాము. అసలు నేను ఆ వీడియో వేసిన తర్వాత పట్టించుకొని కూడా పట్టించుకోలేదు. ఫుల్ బిజీగా ఉండే ఆ రోజు, నేను మా అమ్మ వాళ్ళ ఊర్లో ఉన్నాను. సో పట్టించుకోకుండా నైట్ 12 అప్పుడు చూసాను అనుకుంటాను న్యూ ఇయర్ రోజు. చూస్తే దగ్గర దగ్గర అది 22K views పోయింది. ఓన్లీ దాని నుంచే ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. ముగ్గు షార్ట్ వీడియోకి 500 నుంచి 600 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. ఇంకా నమ్మకం వచ్చిందనమాట, ఖచ్చితంగా ఇంకా మన వీడియోస్ ఇంకా మంచిగా పాపులర్ అవుతాయి అని చెప్పేసి. నెక్స్ట్ మదర్స్ డేకి మదర్కి సంబంధించిన ఒక గిఫ్ట్ వీడియో చేస్తే అస్సలు ఒక 3 డేస్ అయితే నాకు నిద్ర కూడా పట్టలేదు. 5 lakh views పోయింది. ఫస్ట్ టైం ఒక షార్ట్ వీడియో ల్యాక్లో వెళ్ళిందంటే అసలు నమ్మడానికి కూడా లేదు. ఓన్లీ అదొక షార్ట్ వీడియో నుంచే 2.2K 2200 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. నమ్మకం అప్పుడే డిసైడ్ అయ్యాను, ఏ వీడియో క్లిక్ అవుతుందో తెలియదు, బట్ మనం చేసేదైతే చేస్తూ ఉండాలి, ఏదో ఒక రోజు ఖచ్చితంగా క్లిక్ అవుతామనే నమ్మకం ఉండింది. తర్వాత 1 year కంటిన్యూస్గా డైలీ వీడియో చేసేవాళ్ళము. ఆ వీడియోకి సంబంధించిన షార్ట్ వీడియోనే దాని రిలేటెడే షార్ట్ వీడియో పెట్టేవాళ్ళం అనమాట.
అండ్ అది చేయడం ఎంత కష్టం అనేది ఒక YouTube ఛానల్ ఉన్న యూట్యూబర్స్కి మాత్రమే అర్థమవుతుంది, దాని వెనకాల ఎంత కష్టం ఉంటుంది అనేది. అండ్ తర్వాత కొంచెం లో ఫీల్ అయ్యాము, ఇంత కష్టపడుతున్నా కూడా రిజల్ట్ రావట్లేదు, దీని మీద టైం ఇంత స్పెండ్ చేయడం కరెక్టా కాదా అని కొంచెం అయితే తగ్గాము. తర్వాత 3 డేస్కి ఒకసారి వీడియో పెట్టాలి అని డిసైడ్ అయ్యి ఇప్పుడైతే 3 డేస్కి ఒకసారి వీడియో పెడుతున్నాము. 2 years time తీసుకున్నాం YouTube ఛానల్కి. అది క్లిక్ అయితే అయినట్టు, లేదంటే ఇంకా లైట్ తీసుకున్నాము, దాని మీద అంత టైం స్పెండ్ చేసినా కూడా అవ్వట్లేదు కదా అని చెప్పి. చెప్పాలంటే నిజానికి మేము ఒక్కో రోజు నైట్ టైమ్స్ 2 o'clock వరకు కూడా వర్క్ చేసినవి ఉన్నాయి. ల్యాప్టాప్లో వీడియోస్ ఎడిటింగ్ చేసుకొని వాటికి డిస్క్రిప్షన్స్, ట్యాగ్స్ పెట్టుకోవడానికి రెండు కూడా అయ్యేది. సండేస్, సాటర్డేస్ అయితే ఎక్కువ ఫుల్ నైట్ టైం కూడా వర్క్ చేసుకునే వాళ్ళము వీడియోస్ మీద. సో ఇంత వర్క్ చేసినప్పుడు ఖచ్చితంగా ఎవరికైనా కొంచెమైనా అనిపిస్తుంది కదా రిజల్ట్ లేకపోతే. సో ఆ టైంలో ఫీల్ అయ్యాము. తర్వాత 2 years time పెట్టుకున్నాము. 2 years లోపు క్లిక్ అయితే అయినట్టు, లేదంటే వదిలేద్దాము అని. దేవుని దయ వల్ల మేము అనుకున్న టైం లోపే ఛానల్ అయితే క్లిక్ అయింది, అది కూడా మీ Support వల్లే. సో చిన్న ఛానల్ అయినా కూడా చాలా మంది ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళు కూడా మనల్ని ఫాలో అయ్యే వాళ్ళు ఉన్నారు. కొంతమంది కమెంట్స్ పెడతారండి, అసలు ఎంత హ్యాపీగా అనిపిస్తాయి అంటే చాలా ఇది అనిపిస్తుంది, అంత హ్యాపీనెస్ ఇస్తుంది. ఏదైనా రెసిపీ చేసినా కూడా పర్టికులర్గా మేము ఈ రెసిపీని చూసి మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నాము, మీరు చెప్పే విధానం బాగుంది అని. అలాగే నెగిటివ్ కమెంట్స్ కూడా ఉంటాయి, ఎందుకంటే నెగిటివ్ కమెంట్స్ గురించి లైట్ తీసుకున్నాను, పట్టించుకోవాలని కూడా అనుకోవట్లేదు. పాజిటివ్ తీసుకుంటేనే మనం ముందుకు వెళ్ళగలము. ఇంకా నేను ఫ్యూచర్లో చాలా చాలా వీడియోస్ మీకు చూపిస్తాను, నేను ఎలా చేస్తున్నాను, ఏంటి, ఎలా వీడియోస్ క్యాప్చర్ చేసుకుంటున్నాను అన్నది కూడా. అండ్ ఈ వీడియో ఇంకా ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఎప్పుడైతే హోప్ అనేది మిస్ అవ్వకండి, ఎందుకంటే ఖచ్చితంగా నమ్మకం అనేది ఉంటే ఎప్పటికైనా మనం అనుకున్నది ఖచ్చితంగా అవుతుంది. ఇప్పుడు మాకు ఎలా అయితే అయ్యిందో మీకు కూడా ఖచ్చితంగా అలాగే అవుతుంది. ఇంకైతే ఎలిజిబుల్ అయ్యాము, మీ Support లేనిది ఏదీ లేదు. సో మెయిన్గా నేనైతే లాస్ట్లో చెప్పాలనుకున్నది మా ఫ్యామిలీ మెంబర్స్ కండి, వాళ్ళు లేకపోతే ఈ ఛానలే లేదు. సో అందరికీ ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.